ఎవ్రీబడి, అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడు చూస్తున్న మన ఈ డిష్ ఏంటనుకుంటున్నారా? ఉసిరికాయలు పచ్చిమిరపకాయలతో చేసుకునే నిల్వ పచ్చడండి. ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా చూసి ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక two fifty to three hundred M L oil పోసుకొని అది వేడి చేసుకుంటా ఉండండి. ఈలోపు కొలతల ప్రకారంగా మనం నువ్వుల్ని తీసుకుందాం. ఈ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఉసిరికాయలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ నువ్వులు తీసుకోవాలి. వేయించి వేయించుకున్నా పర్వాలేదు, వేయించుకోకపోయినా పర్వాలేదు, అది మీ ఇష్టం. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫైన్ గ్రైండ్ కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, అంటే పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి తీసుకొని హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి కూడా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉసిరికాయలు తీసుకోవాలి. ఉసిరికాయలు తీసుకొని మనం తుడుచుకొని ఆరపెట్టుకున్నవి శుభ్రంగా ఆరిపోయిన తర్వాత ఇవి కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలండి. మనం కాగిన నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఇవి చక్కగా సాఫ్ట్గా వేయించుకోవాలండి. అలా మూత పెట్టుకొని ఈలోపు పచ్చిమిరకాయలు చూసుకుందాం. మీ కారానికి సరిపడా పచ్చిమిరకాయలు తీసుకోండి. ఇక్కడ నేను ఒక ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అరౌండ్ తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలని కూడా కచ్చా పచ్చాగానే నూరుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవి ఉసిరికాయలు వేగుతూ ఉంటే ఈలోపు మనం ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ఆవాలు వేసుకొని చక్కగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీన్ని కూడా ఆరిపోయిన తర్వాత మంచిగా సాఫ్ట్గా కో పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వెల్లుల్లి వెల్లుల్లి హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ వెల్లుల్లి పౌడర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయల్ని పౌడర్ చేసుకు పచ్చిమిరపకాయల్ని నూరుకొని పెట్టుకున్నాం కచ్చాపచ్చిగా, వెల్లుల్లి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఉసిరికాయల్ని కూడా అప్పుడప్పుడు అలాగా క కలుపుకుంటూ చూ చెక్ చేసుకుంటూ ఉండాలి, సాఫ్ట్గా అయిందా లేదా అని. మరీ సాఫ్ట్గా అయిపోయి మెత్తగా పిసురు పిసురుగా అయిపోకూడదండి. జాగ్రత్తగా అది కూడా చూసుకున్నారా, అలా విచ్చుకోనేటట్టుగానే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి ఆరిపోయే వరకు. ఈ నూనెలో ఏం చేసామంటే కాగిన నూనెలో తాలింపు వేసుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, మె ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని మనం తాలింపు పెట్టుకొని, తాలింపు వేగిన తర్వాత ముందుగా దాంట్లో మనం ఏం వేసుకోవాలో ఒక దాని తర్వాత ఒకటి చూద్దాం. ఈ లోపు ఇట్లా ఉసిరికాయలు ఆరిపోయినాయి అని నేను వాటిని నొక్కేసి మన దంచుకునే దాని సహాయంతో నొక్కేసి దానిలో ఉన్న విత్తనాలని విడిగా చేసుకుంటున్నాను. విత్తనాలన్నింటినీ తీసేస్తున్నాను. విత్తనాలు లేకపోతే బాగుంటుందని చెప్పి పచ్చడి తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పి అట్లా విత్తనాలు తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగిపోయింది. ఇంగువ, పసుపు, కరివేపాకు అంతా వేసేసుకున్న తర్వాత ముందుగా మనం కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి ఉంది కదండి, ఆ వెల్లుల్లి వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకోవాలి. ఆ దాంట్లోనే మన పచ్చిమిరపకాయలు కూడా కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకొని శుభ్రంగా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు పచ్చివాసన పోయి నూనె పైకి తేలుతుందండి. నూనె పైకి తేలినప్పుడు మనం దాంట్లో ఒక వన్ ఫోర్త్ కప్ ఆఫ్ ఉప్పు పడుతుంది, కల్లుప్పు. దీనిలో వన్ ఫోర్త్ కప్పు పడుతుందండి. ఇది కరెక్ట్గా మాకైతే సరిపోయింది. సరిపోతే దానికి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఉప్పుకో కలిపి బాగా ఇదైన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కాసేపు ఉడకనిచ్చేస్తే బాగుంటుంది. అప్పుడు ఉడికిన తర్వాత మనం ఇలాగా ఇత్తనాలు తీసేసి పెట్టుకున్న ఉసిరికాయ తొనలు ఉన్నాయి కదండి, వాటిల్ని కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని పక్కన తీసి పెట్టేసేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక నాలుగు నిమ్మ నిమ్మకాయల రసం తీసుకొని దాంట్లో మన ఉసిరికాయ పచ్చళ్ళలో కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది పూర్తిగా ఈ రాత్రంతా అలా వదిలేస్తే, ఒక రాత్రి వదిలేస్తే మనకి సరిపడా నూనె అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనం స్టోర్ చేసుకొని కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ మంత్ నుంచి సిక్స్ మంత్స్ వరకు తినొచ్చండి. I hope you all like this video. Bye.